హిందూపురంలో ముస్లిం సోదరులకు రంజాన్ మాస ఇఫ్తార్ విందు ఇచ్చిన ఎమ్మెల్యే బాలకృష్ణ. పట్నంలోని ఆల్ హిలాల్ ఈద్గా మైదానంలో పవిత్ర రంజాన్ పర్వదినం పురస్కరించుకుని ఉపవాస దీక్షలో ఉన్న వేలాది మంది ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. అనంతరం ముస్లింల మధ్య సామూహిక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షల్లో ఉన్న ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే బాలకృష్ణకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ముతావల్లీలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
गंगा मेरी पवित्रता की सौगंध, तारीख निदा से मैं छानों का साथी हूँ और मेरे कान पर संग मरमराने में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा, मेहरबानों ने मुझे संभाला, नादानों ने मेरे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने मुझे घाट फेंका। सारे जहाँ से अच्छा हिंदू सफर क्या हमारा, हम बुलबुले के है इसके ये गुल सिता हमारा। अस्सलाम మైనారిటీ ముస్లిం పెద్దలకు, అలాగే ముతవల్లీలకు, అలాగే ముస్లిం సోదర సోదరి మండలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ప్రేమ త్యాగంకు ప్రతిరూపం ముస్లిం సోదరి సోదరి మండలం, అలాగే భక్తి భావనకు, త్యాగానికి, త్యాగ నిరతకు.
نور السماوات والأرض مثل نوره كمشكاة فيها مصباح، المصباح في زجاجة، الزجاجة كأنها كوكب دري لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين.
హైట్ చేసుకుని ఫోటో తీసుకోవచ్చు, ఎవరు వద్దంటారు? ఈయన ఎవరో మళ్ళీ దూరే.
अल्लाह मुसलमानों की खैर ख्वाही करने की तौफीक अता फरमा। मुसलमानों से मोहब्बत।